హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా చేసుకుని ఒక ఈవినింగ్ టీ టైం స్నాక్ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ రెండు పచ్చి అరటికాయలు తీసుకున్నాం మనం. వీటిని కుక్కర్లో పసుపు వేసి ఉడకపెట్టుకున్నాం అనమాట. త్రీ విజిల్స్ కనుక తీసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా తొక్క తీసేసుకుని పక్కన పెట్టుకుందాము. వాటిని చీజ్ గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో తురుముకున్నామంటే మంచిగా ఫైన్గా వస్తుందండి. ఇలా అన్ని ముక్కలు తురిమేసుకుందాము. తురుముకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ కారం, తర్వాత కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసుకుందాం. కొంచెం తరిగిన కొత్తిమీర, తర్వాత ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి. ఇవన్నీ మంచిగా కలుపుకుందామండి. నీళ్ళు అయితే ఏం యాడ్ చేయొద్దు. నీళ్ళు యాడ్ చేయకుండా చక్కగా ఇలా మనం నొక్కి కలుపుకున్నామంటే దాంట్లో ఉండే తడే మనకి సరిపోతుంది అనమాట. ఒకవేళ మీకు ఏదైనా లూజ్ అయినట్టుగా ఉంటే ఇంకొంచెం బియ్యం పిండి వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్, మంచి క్రిస్పీగా వస్తాయి అనమాట. ఇలా కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. దీనివల్ల మనకి మంచి కరకరలాడుతూ వస్తుందన్నమాట cutlet అనేది. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత వీళ్ళకి ఆయిల్ అప్లై చేసుకుని మనకి కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో cutlet లాగా రెడీ చేసుకుందాం. మీకు ఎలా కావాలంటే అలా తయారు చేసుకోవచ్చు. రౌండ్గా కావాలంటే రౌండ్గా చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ సిలిండ్రికల్ షేప్లో తయారు చేసుకున్నాను. మీ దగ్గర ఏదైనా కట్టర్స్ ఉన్నా కూడా దాంతో కూడా కట్ చేసుకోవచ్చండి, మంచి షేప్లో వస్తుందన్నమాట. ఇలా అన్నీ మనం తయారు చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. చాలా క్విక్గా అయిపోతుంది అనమాట, పది నిమిషాల్లో ఉడకటానికి మాత్రమే టైం మనకి అరటికాయ అనేది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్ అండి, ఇవి బ్రౌన్ బ్రెడ్ తయారు చేసుకున్న క్రమ్స్ అనమాట. మీరు కావాలంటే వైట్ బ్రెడ్తో కూడా తయారు చేసుకోవచ్చు. అన్నిటిని ఇలా డిప్ చేసేసుకుని రోల్ చేసుకుందాం అంతేను. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకున్నామంటే మనకేం ఆ పౌడర్ అనేది ఏమి ఊడిపోదండి, అలానే ఉంటుంది అతుక్కుని చక్కగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట cutlet అనేది.
చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. అప్పుడే మనకి లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. లేదంటే పైన మంచిగా క్రిస్పీగా కాలినట్టు ఉంటుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. రెండు పక్కల ఇలా మార్చి మార్చి ఫ్రై చేసుకుందామండి. రెండు పక్కల మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకుందాము. టొమాటో సాస్తో చాలా బాగుంటుందండి. ఈవినింగ్ అప్పటికప్పుడు ఒక స్నాక్ తినాలనుకున్నారనుకోండి, ఇలా హెల్తీగా ఒకటి స్నాక్ తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుంది. రెండు పక్కల చూసారు కదా, చక్కగా మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందాము. అంతేనండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతే అండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.